మూడో రోజు నామినేషన్ల జోరులో ఇరవై ఒకటో వార్డు నుండి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి పబ్బ రాజమణి లక్ష్మణ్ తమ నామినేషన్ను శుక్రవారం నాడు దాఖలు చేశారు. మెదక్ పట్టణ స్థానిక మున్సిపల్ ఎన్నిక ఎలక్షన్లో భాగంగా మూడో రోజు నామినేషన్ ఇరవై ఒకటో వార్డు బీజేపీ అభ్యర్థి పబ్బ రాజమణి లక్ష్మణ్ ఇంటి నుండి వెంకటేశ్వర దేవాలయంలో పూజలు నిర్వహించి అనంతరం మున్సిపల్ కార్యాలయానికి భారీ ర్యాలీతో నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా వార్డు అభ్యర్థి సమస్యలపై మాట్లాడుతూ వార్డులో నీటి సమస్య, డ్రైనేజ్ సిస్టమ్ సమస్య, వీధి దీపాల సమస్య, శానిటేషన్ సమస్యలు ఎన్నో ఉన్నప్పటికీ గతంలో ఉన్న వార్డు కౌన్సిలర్లు ప్రజలకు ఇచ్చిన హామీలను మర్చిపోయారని, ఈసారి ఇరవై ఒకటో వార్డు బీజేపీ అభ్యర్థిగా నిల్చోవడం వల్ల జరిగిందన్నారు. అందరూ అభివృద్ధి పథం ముందుకు వెళ్ళాలంటే నాకు ఓటేసి గెలిపించి ఎప్పుడు మీ వెంట ఉండి ప్రతినిత్యం సమస్యలున్న మీ మీ ముందు నేనుండి సమస్యలను తీరుస్తానని తెలియజేసుకుంటున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఒకటో వార్డు ప్రజలు, బీజేపీ నాయకులతో పాల్గొన్నారు.